స్టార్ట్ చేద్దాము.
ఎక్కువరా
విజయవాడలో కంటే ఎక్కువ ఉన్నట్టున్నారు వచ్చారు అంతేనా?
అందరూ వచ్చారులే ఏదో మొత్తానికి.
ఆట ఆడుతుందేనా?
మీది కొంచెము చందన్న ఫ్రెండ్స్, ఈరోజు హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారం. సుందరన్న ఓకేనా?
లేదు.
ఈ సమావేశానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కమిటీ
కరేడుదే, కరేడుది. ఆ కరేడు భూములు దానిపైన మేము ఆల్రెడీ పోయాము.
వర్గ సభ్యులు ఎల్ నాగసుబ్బారెడ్డి గారు, సి సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా నగర కార్యదర్శి వెంకట శివ, పార్టీ నాయకులు. Thank you.
ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచిపోయింది. మరి ఈ సంవత్సర కాలంలో వారు ఇచ్చిన వాగ్దానాలకు భిన్నంగా ఒక రకంగా చెప్పాలంటే రివర్స్ గేర్లో కూడా ఈ ప్రభుత్వం పోతూ ఉంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏమంటే, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితులు కూడా కరెంట్ ఛార్జీలు పెంచము అన్నాడు. కరెంట్ ఛార్జీలు పెంచమని అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఈవెన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున భారాలు మోపలేదు. ఒక 6 మాసాల కాలంలోనే 15,480 కోట్ల రూపాయల విద్యుత్ భారాలు వినియోగదారులపైన మోపడం జరిగింది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ లేదా రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు కానీ ఒక 6 నెలల వ్యవధిలో ఇంత పెద్ద ఎత్తున భారాలు ఏనాడు మోపలేదు. అది ఈ ప్రభుత్వం మోపింది. రెండవది ఏమంటే, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా క్లియర్గా చెప్పారు, ఈ స్మార్ట్ మీటర్స్ మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం, మీరు అత్యధిక రేట్లు పెట్టి అదానితో కొంటున్నారు, అదానికి ఊడిగం చేస్తూ ఉన్నారు, అదానితో కుమ్మక్కయ్యారు అని చెప్పి చాలా క్లియర్గా మీరు చెప్పారు. పైగా ఆ రోజు నారా లోకేష్ గారైతే ఈ ఎక్కడైనా స్మార్ట్ మీటర్లు బిగిస్తే దాన్ని పగలగొట్టమని కూడా చెప్పాడు. మరి ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పగలగొట్టమంటారు, అధికారానికి వచ్చిన తర్వాత బిగించమంటారు. అంటే ప్రజలు ఏమంటే ఏమి గమనించారా? మీరు ఏం చెప్తే అది ఫాలో కావాల్సిందేనా? మీరే పగలగొట్టమంటారు, మళ్ళీ మీరే బిగిస్తామంటారు.
కాబట్టి ఏమంటే స్మార్ట్ మీటర్స్ వల్ల ఎవరు కోరారో చెప్పమని అడుగుతున్నాం. ప్రభుత్వాన్ని మేము అడిగేది ఏమంటే, అయ్యా స్మార్ట్ మీటర్లు పెట్టమని రైతులు అడిగారా, లేదా మామూలు సాధారణ ఇళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా అడిగారా, వ్యాపారస్తులు ఏమన్నా అడిగారా, హోటల్ వాళ్ళు ఏమన్నా అడిగారా, లేదా ఇండస్ట్రీస్టులు ఏమన్నా అడిగారా? ఎవరు అడిగారో చెప్పండి. ఎవరు కోరకపోయినా సరే మీరు ఒప్పందం చేసుకొని విపరీతంగా వారికి రేట్లు చెల్లించి ప్రజలపైన మీరు భారాలు మోపుతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే స్మార్ట్ మీటర్లు కూడా ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా సెకీ ద్వారా ఏదైతే అదానీతో సోలార్ అగ్రిమెంట్ చేశారో దాని ఫలితంగా రాష్ట్రంలో ఉన్న విద్యుత్ వినియోగదారులపైన 25 ఏళ్ల పాటు భారాలు పడుతూ ఉన్నాయి. 1,10,000 కోట్ల రూపాయల అదనపు భారం పడుతుందని చెప్పి కూడా అందరం కూడా చెప్తా ఉన్నారు విద్యుత్ రంగ నిపుణులు. ఆ రోజు వామపక్షాలంతా మేము వ్యతిరేకించాం, మీరు కూడా వ్యతిరేకించారు. మేము హైకోర్టులో నేను కేసేస్తే ఆ తర్వాత ఇవాళ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారు ఆనాడు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ఉన్నాడు, ఆయన కూడా కేసు వేశాడు హైకోర్టులో. ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉంది అక్కడ. మరి ఇవాళ మీరు అధికారం వచ్చి ఒక సంవత్సరం గడిచినా సరే మీరేం మాట్లాడడంలే, పక్కగా మీరు మాట్లాడడంలే. అదా పైగా బయట మీరు ప్రచారం ఏంటి, దాదాపు 3,000 కోట్ల రూపాయలు అదానికి చెల్లించాల్సి వస్తుంది ఈ అగ్రిమెంట్ రద్దు చేసుకుంటే అంటారు. మరి 3,000 కోట్ల రూపాయలు ఎక్కువనా లేకపోతే 1,10,000 కోట్ల రూపాయలు ఎక్కువనా? పైగా వారు సోలార్ ఎక్కడ ఉత్పత్తి చేస్తాడు? రాజస్థాన్లో ఉత్పత్తి చేస్తాడు. రాజస్థాన్లో ఉత్పత్తి చేస్తాడు, అక్కడున్న రైతులకు 30 ఏళ్ల పాటు లీజ్ ఇస్తాడు, అక్కడున్న ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయల పన్నులు కడతాడు, 14,000 ఉద్యోగాలు రాజస్థాన్లో ఇస్తాడు. నీ రాష్ట్రానికి వచ్చింది ఏంటో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఉపాధి, ఉద్యోగాలు, అదే పరిశ్రమలు అని చెప్తా ఉన్నావు. మరి వాళ్ళ అదానీ అగ్రిమెంట్ వల్ల రాజస్థాన్కి లాభమా లేక ఆంధ్రప్రదేశ్కి లాభం జరిగిందని నేను చెప్పమని అడుగుతా ఉన్నా. కాబట్టి వాళ్ళ స్పష్టమైన నినాదంతో మేము ముందుకు పోతా ఉన్నాం. ఏదైతే స్మార్ట్ మీటర్ పెట్టారో దాన్ని ఉపసంహరించుకోవాలి, పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, సెకీ ద్వారా అదానితో చేసుకున్న ఒప్పందాన్ని సంపూర్ణంగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీలు, అదేవిధంగా ప్రజా సంఘాలు, ట్రేడ్ యూనియన్స్ అందరం కూడా ఆగస్టు 5వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ కార్యాలయాల ముందు పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా దిగి రావాలి.